Hi viewers, welcome to Oneindia Telugu. Rocket వేగంతో దూసుకెళ్తున్న బంగారం ధరలకైతే బ్రేకులు లేకుండా పోతున్నాయి. తాజాగా బంగారం ధర అయితే మరోసారి పెరిగింది. ప్రస్తుతం మనం బంగారం ధర చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలుగా అయితే కొనసాగుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై వద్ద అయితే కొనసాగుతుంది. అయితే ఆ నిన్నటితో పోలిస్తే ఈరోజు బంగారం ధర పెరిగినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే బంగారం ధరలు ఇలాగే పెరుగుతాయని చెప్పేసి కూడా చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది, అంటే దీపావళి తర్వాత కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ఆ సందర్భంలో భారీగా పెళ్ళిళ్ళు ఉంటాయి. సో ఇప్పుడు ఎట్లా ఎట్లా ఉంటుంది, ఇప్పుడే కొనుగోలు చేయాలా లేకపోతే కార్తీక మాసం వరకు కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా చాలామంది అయితే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే బంగారం ధర పెరగడానికి ప్రధాన కారణం ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులతో పాటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు కూడా బంగారం పెరుగుదలకు కారణంగా చెప్తున్నారు. అంతేకాకుండా దేశీయంగా బంగారానికి డిమాండ్ ఉంది. అంతేకాకుండా పలు దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే బంగారం ధర పెరుగుతున్నట్లయితే నిపుణులు చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, స్వల్ప కాలంలో ఇంకా బంగారం ధర పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. అంటే వచ్చే ఆ మూడు నుంచి ఆరు నెలల వరకు కూడా బంగారం ధర ఈ స్థాయిలో ఉండి కాస్త పెరిగే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఒక్కొక్కరైతే లక్ష యాభై ఐదు వేల వరకు కూడా పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పెరిగే అవకాశం ఉందని వారు చెప్తున్నారు. అయితే ఆ తర్వాత మళ్ళీ తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారైతే అంచనా వేస్తున్నారు. ఇక దేశీయంగా మనం చూసుకున్నట్లయితే ప్రధాన నగరాల్లో బంగారం ధర పరిశీలించినట్లయితే మన హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై వద్ద ఉండగా, ఇరవై ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల ఆరు వందల నలభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై వద్ద ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పద్నాలుగు వేల నా ఏడు వందల తొంభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై వద్ద ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారు ధర లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల డెబ్బై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల ఆరు వందల నలభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల డెబ్బై వద్ద ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల ఆరు వందల నలభై వద్ద అయితే ఉంది. బెంగళూరులో తులం బంగారం ధర అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల డెబ్బై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల అరవై వద్ద అయితే కొనసాగుతుంది. అయితే వెండి ధర బంగారంతో పోటీ పడి పెరుగుతుంది. మనం చూసుకోవచ్చు, కిలో వెండి ప్రస్తుతం హైదరాబాద్లో లక్ష డెబ్బై తొమ్మిది వేలు పలుకుతున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది.